ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel America Navya. Afternoon walk అని వీడియో పెట్టాను కదా, ఆ వీడియో చూసి అందరూ అదేంటి యుఎస్ అంటే మొత్తం గ్రీన్ ఉండాలి కదా రోడ్ సైడ్ అని అడుగుతున్నారు. కానీ ఇది వింటర్ టైం కాబట్టి అలా ఉంది. వింటర్ టైం అయిపోయి స్ప్రింగ్ వచ్చేసరికి మొత్తం ఇలాగ గ్రీన్ అవుతుంది. మీరు గమనిస్తే అక్కడక్కడ కొంచెం గ్రీన్ గా కొంచెం నార్మల్ గా ఉంటుంది. మీరు ఏప్రిల్ అలా వచ్చేసరికి మొత్తం గ్రీన్ అయిపోతుంది. ఒకవేళ ఆఫ్టర్నూన్ వాక్ వీడియో చూడకపోతే పైన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి ఆ వీడియో చెక్ చేయండి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానో అర్థమవుతుంది. అందరితో ఒక మెమరీ షేర్ చేసుకోవాలనిపిస్తుంది, అందుకని ఇది చెప్తున్నాను. నాకు ఈ రైల్వే ట్రాక్ చూడగానే ఒక్కటే విషయం గుర్తొస్తుంది. ఎందుకంటే యూఎస్కి వచ్చిన కొత్తలో మేమిద్దరం కలిసి ఫస్ట్ టైం ఎక్కడికైనా బయటకు వెళ్ళామంటే బైక్ మీద బబుల్ టీ తాగడానికి వెళ్ళాము. అందుకని నాకు ఇది మెమరీ లాగా గుర్తుండిపోయింది. అది ఈ రైల్వే ట్రాక్ చూడగానే ఎందుకు గుర్తొస్తుంది అంటే, ఈ రైల్వే ట్రాక్ దగ్గరికి రాగానే ఎందుకో కళ్ళు మూసుకున్నాను ఆ రోజు, అందుకని రైల్వే ట్రాక్ చూడగానే గుర్తొస్తుంది. ఇలాంటి memories ఏమన్నా ఉంటే కింద కామెంట్ చేయండి. కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూసారా, ఇది నేను వచ్చినప్పుడు స్టార్ట్ చేశారు. అప్పుడు మొత్తం ఫ్లాట్గా ఉండేది రోడ్డు ఉన్నంత హైట్లో, కానీ మొత్తం హైట్ చేసి ఇదంతా కడుతున్నారు. ఇది కాస్కో అయితే బాగుండు అని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే మేము ఉండే దగ్గర కాస్కో ఒక్కటే లేదు, అన్నీ ఉన్నాయి. ఒకవేళ వెళ్ళాలంటే ఒక థర్టీ మైల్స్ దూరంలో ఉంది, చాలా కష్టం అవుతుంది అట్లా వెళ్ళడము. అదే ఇక్కడ వస్తే కొంచెం ఈజీగా ఉంటుంది కదా, ఇంటి దగ్గరే ఉంది అని. కానీ ఏమవుతుందో తెలియదు. దీన్ని రోడ్ లెవెల్ నుంచి అంత హైట్ లేపడానికి ఎయిట్ మంత్స్ అలా పట్టింది టైం. వాళ్ళు చేసేసరికి ఎయిట్ మంత్స్ అలా పట్టింది. ఇంకా కన్స్ట్రక్షన్ అదంతా కంప్లీట్ అయ్యేసరికి ఇంకెంత టైం పడుతుందో అనుకున్నాము. కానీ ఇది మొత్తం టూ మంత్స్లో కంప్లీట్ చేశారు. లిటరల్లీ ఆ బిల్డింగ్ ఫ్రేమ్స్ అయితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో మొత్తం కంప్లీట్ చేశారు అనుకో.
ఇంత చెప్పాను కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనేది చెప్పలేదు కదా. వాల్మార్ట్కి, శామ్స్ క్లబ్కి వెళ్తున్నాం. శామ్స్ క్లబ్కి ఎందుకంటే గ్రోసరీస్ తెచ్చుకోవడానికి, బల్క్గా తెచ్చుకుంటున్నాం కాబట్టి శామ్స్ క్లబ్కి వెళ్తున్నాం. వాల్మార్ట్కి ఎందుకంటే వాటర్ ఫిల్ చేసుకుందామని, క్యాన్స్ ఫిల్ చేసుకునే ఆప్షన్ శామ్స్ క్లబ్లో ఉండదు, అందుకని వాల్మార్ట్కి వెళ్తున్నా. ఈ చోట్ల శామ్స్ క్లబ్లో వాటర్ ఫిల్ చేసుకునే ఆప్షన్ ఉండదా అంటే నాకు తెలియదు, మేము ఉండే దగ్గర అయితే లేదు. అట్లా మనం గ్రోసరీస్ తీసుకున్నప్పుడు లగేజ్ కవర్స్ వాళ్ళే ఇస్తారు, కానీ శామ్స్ క్లబ్ లో మాత్రం మనమే తెచ్చుకోవాలి క్యారీ బ్యాగ్స్ కావాలంటే. కార్ కీ ఎక్స్ప్రెస్ అని ఉంది కదా, ఇక్కడ డూప్లికేట్ కీస్ కావాలంటే చేసిస్తారు. అప్పుడప్పుడు ట్రక్ లో ఇలా పెడతారు, లేకపోతే స్టోర్ లో కావాలంటే ఉంటాయి. ఇంకా కౌంటర్ దగ్గర క్యూ చాలా ఉంది. తర్వాత ఎప్పుడైనా రికార్డ్ చేస్తాను. ఇప్పుడు త్వరగా షాపింగ్ చేసుకొని వెళ్ళిపోదాం. తీసుకోవడానికి ఒక అరగంట పడితే బిల్లింగ్ చేసి మొత్తం బయటకు వచ్చేసరికి ఒక టూ అవర్స్ అయ్యింది. ఈవినింగ్ ఫైవ్ కల్లా బయటకు వచ్చాం, త్రీకి స్టోర్ లోపలికి వెళ్తే. ఇప్పుడు వేరే ఫ్రెండ్ది లగేజ్ డ్రాప్ చేయాల్సి ఉంటే అక్కడికి వెళ్తున్నాము. ఇదంతా టెక్సాస్ ఉమెన్స్ యూనివర్సిటీ బిల్డింగ్స్. ఎప్పుడన్నా ఫుల్ వీడియో తీసి పెడతాను యూనివర్సిటీ అంతా.
I can't give it tonight. And I was your best friend, and now I'm just losing all of my senses, and I just can't go there. Yeah, I was your best friend, and now I'm just losing all of my senses, defenses. Yeah, I can't believe
university ఎదురుగానే ఇక్కడ ఇండియన్ రెస్టారెంట్ ఉంది. యూపీఎస్ స్టోర్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడికి వచ్చే వాళ్ళము ఎప్పుడన్నా రిటర్న్ ఇవ్వాల్సి వస్తే. తర్వాత ఇంటి దగ్గరే ఒక స్టోర్ పెట్టారు, ఇంకా అక్కడికి వెళ్తున్నాం ఏమన్నా రిటర్న్ ఇవ్వాలనుకుంటే.
I can't give it tonight. And I was your best friend, and now I'm just losing all of my senses, and I just can't go there. Yeah, I was your best friend, and now I'm just All of my senses, defenses, yeah. I can't believe it, I can't believe it. I'm getting feelings, I gotta leave this, and I just can't go there. Yeah, I was your best friend, and now I'm just losing all of my senses, and I just can't go there. Wanna get you out, get you out of my head. Wanna get you back, get you back again. Wanna know if you could still be my friend, yeah, yeah. Mm-hmm. Is it too late for me to save? Save what could have been our future, 'cause I don't really wanna lose, no, I won't play, won't play no game. I can't give it tonight. And I was your best friend, and now I'm just losing all of my senses, and I just can't go there. Yeah, I was your best friend, and now I'm just losing all of my senses, defenses, yeah. I can't believe it, I can't believe it. I'm getting feelings, I gotta leave this, and I just can't go there.
ఇదేమో యుఎన్టీ డిస్కవరీ పార్క్. ఇక్కడ కంప్యూటర్ సైన్స్, సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఇలా కంప్యూటర్ రిలేటెడ్ సబ్జెక్ట్ తీసుకున్న వాళ్ళందరూ క్లాసెస్ ఇక్కడే జరుగుతాయి. మన ఇండియన్స్ చాలా మంది ఉంటారు ఈ యూనివర్సిటీలో. ఇక్కడ స్టార్ట్ చేసి రోడ్ ఎండ్ వరకు అక్కడ ఏ పోల్ చూసినా ఏ వైర్ చూసినా చూడండి మొత్తం పక్షులు ఉంటాయి. నేను అఖిల నైట్ ulta beauty కి వచ్చాము, హెయిర్ రిలేటెడ్ తీసుకుందామని. హెయిర్ ఆయిల్, షాంపూ దొరికింది కానీ హెయిర్ మాస్క్ దొరకలేదు. కానీ మీకు ఒకసారి స్టోర్ చూపిద్దాం, లోపల ఏమేమి ఉంటాయి ulta beauty లో అని రికార్డ్ చేస్తున్నాను ఇదంతా.
ఆఫర్ లేని చోట మాత్రం స్టాక్ మొత్తం అలానే ఉంది. ఒక ఆఫర్ ఏమన్నా పెట్టారు అంటే అక్కడ మాత్రం మొత్తం ర్యాక్ ర్యాక్ అంతా ఖాళీ అయిపోయింది, ఏం దొరకట్లేదు. ఇంటి నుంచి బయటకు వచ్చేటప్పుడు ఒక fifteen minutes drive, fifteen minutes అంతా అయిపోయి ఇంటికి వెళ్ళడానికి ఒక థర్టీ మినిట్స్లో వెళ్ళిపోతాం అనుకున్నా. ఇంటికి వెళ్ళే దారిలో వేరే అమ్మాయిని కలవాల్సి వచ్చింది. ఇంకా అక్కడికి వెళ్తూ ఉంటే మధ్యలో టప్ అని సౌండ్ వచ్చింది. ఏంటా టప్ అని సౌండ్ వచ్చింది, టైర్కి ఏమన్నా తగిలిందా అని కిందకి దిగి చూస్తే ఏం లేదు అక్కడ. సరేలే ఏం తగలలేదు ఓకే అనుకొని కారు ఎక్కగానే టైర్ ప్రెషర్ జీరో అని చూపించింది. కార్వి రన్ ఫ్లాట్ టైర్స్. ఒకవేళ రన్ ఫ్లాట్ టైర్స్ ఏంటంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఒక ఫిఫ్టీ మైల్స్ వరకు వెళ్ళొచ్చు. ఫిఫ్టీ మైల్స్ వెళ్ళొచ్చు అని గూగుల్ చేస్తేనే తెలిసింది మాకు. సర్లే మీకు చెప్దామని చెప్పి చెప్తున్నాను.
సిచ్యువేషన్ జరిగినప్పుడు ఏం రికార్డ్ చేయలేదు టెన్షన్లో. ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంకా గుర్తొచ్చి అప్పుడు రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాను. చాలా తిరిగాము ఎక్కడైనా టైర్ రిపేర్ షాపులు ఓపెన్ ఉంటాయేమో అని, కానీ అక్కడ ఓపెన్ లేదు. ఇంకా సర్లే టెంపరీగా ఎక్కడన్నా గ్యాస్ స్టేషన్కి వెళ్ళి ఎయిర్ ఫిల్ చేసుకుందామని వెళ్ళాము. ఒక చోటుకి వెళ్తే వన్ డాలర్ ఉండాలి, క్వార్టర్ కాయిన్స్ ఫోర్ ఉండాలి అన్నారు. ఇక్కడేమో టూ డాలర్స్ ఉండాలి, అంటే ఎయిట్ కాయిన్స్ ఉండాలి, క్వార్టర్ కాయిన్సే కావాలి అన్నారు. ఇంకా క్వార్టర్ ఫోరే ఉన్నాయి, ఇంకా సర్లే అని ఇంటికి వెళ్ళిపోయా. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మొత్తం చూడండి ఫ్లాట్ అయిపోయింది టైర్. వన్ నైట్ అంతా అయ్యేసరికి అలా అయింది, లేకపోతే నార్మల్ టైర్ ఉన్నట్లే ఉంటుంది. ఇదిగో ఇట్లా ఉంటుంది ప్రెజర్ పోయినా. కార్ ఇన్సూరెన్స్ వాళ్ళకి కాల్ చేసి మా కార్ ఇలా ఆగిపోయిందని లొకేషన్ షేర్ చేస్తే చాలు, వాళ్ళే వచ్చి ట్రక్లోకి ఎక్కించుకొని తీసుకెళ్తారు. కానీ ఎక్కడైనా హైవేస్ మీద ఫ్యూయల్ అయిపోయిందంటే వన్ గ్యాలన్ ఫ్యూయల్ తెచ్చిస్తారు, హైవే దిగేంత వరకు వస్తుంది కదా. అలానే ఎప్పుడైనా కార్ కి లాక్ అయిపోయి అన్లాక్ చేయలేని సిచ్యువేషన్ లో ఉంటే వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి అన్లాక్ చేసిస్తారు. కార్ ఇన్సూరెన్స్ ఉంటే ఇదే బెనిఫిట్. ఇన్సూరెన్స్ కవర్ అవుతుందా లేదా అనేది సెకండరీ అయితే ఇలాంటి వాటి సిచ్యువేషన్ లో మంచిగా హెల్ప్ అవుతుంది ఇన్సూరెన్స్ ఉంటే. కార్ కానీ ఇన్సూరెన్స్ లేకపోతే ఇప్పుడు మనమే ఇక్కడ టైర్ రిపేర్ షాప్ చూసుకొని అక్కడ తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి వాళ్ళే వచ్చి తీసుకెళ్తున్నారు. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to my channel. And next వీడియోలో కలుద్దాం. అంతవరకు stay tune, bye, thanks for watching.